నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పిఠాపురం నియోజకవర్గంలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. వైసీపీ, జనసేన నుంచి ఇద్దరూ కాపులే పోటీ చేస్తుండడంతో పిఠాపురం పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్గా మారాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంపైనే ఇప్పుడు అందరి చూపు నెలకొంది. గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పవన్ ఈసారి మాత్రం వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారు. ఈసారి ఎలాగైనా అసెంబ్లీలో అడుగు పెట్టాలనే లక్ష్యంతో ఉన్న పవన్ గెలుపు లెక్కలు అన్నీ వేసుకున్నాకే పక్కాగా పిఠాపురం బరిలో దిగారు. ఇక పవన్ను ఎలాగైనా ఓడించాలనుకున్న జగన్ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును పక్కన పెట్టారు. అనేక వడపోతల తర్వాత 2019లో కాకినాడ ఎంపీగా గెలిచిన వంగా గీతను పిఠాపురం అభ్యర్థిగా నియమించారు. దీంతో పవన్ వర్సెస్ గీతగా పాలిటిక్స్ నడుస్తున్నాయి. అయితే ఈ వార్లో పైచేయి పవన్దే కనిపిస్తోంది. పార్టీ అధినేత, అందులోనూ పొత్తులతో వస్తున్న పవన్ ఇక్కడి నుంచి పోటీ చేస్తుండడంతో వంగా గీతలో ఆందోళన మొదలైంది. పవన్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టు ప్రకటించగానే అక్కడ TDP ఇన్ఛార్జిగా ఉన్న వర్మ తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. పిఠాపురం నుంచి మరోసారి పోటీ చేసి నెగ్గాలని వర్మ భావించారు. కానీ పవన్ కళ్యాణ్ వర్మ ఆశలపైన నీళ్లు చెల్లారు. పవన్ పేరు ప్రకటించగానే వర్మ మద్దతుదారులు ఆందోళన చేపట్టారు. దీంతో ఈ పరిణామం తమకు కలిసొస్తుందని వైసీపీ లెక్కలేసుకుంది. వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఓట్లు చీలి తమకు లబ్ధి చేకూరుతుందని ఆశించింది. కానీ వైసీపీ ఆశలన్నీ అడియాసలయ్యాయి. చంద్రబాబు వర్మను తన వద్దకు పిలిపించుకుని పవన్ గెలుపుకు సహకరించాలని కోరారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చారు. దీంతో పవన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి చంద్రబాబుకు గిఫ్ట్గా ఇస్తామని వర్మ చెప్పడంతో వైసీపీ శ్రేణులన్నీ డీలా పడిపోయాయి. దీంతో చేసేదేమీ లేక వర్మను రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తోంది వైసీపీ. TDP జనసేన మధ్య చిచ్చు పెట్టేలా వర్మ ఆగ్రహంతో ఉన్నారంటూ బ్రేకింగ్లు వండి వారుస్తోంది. అయితే అలాంటి వార్తలు నమ్మొద్దని TDP జనసేన వర్గాలు తమ కేడర్కు స్పష్టం చేస్తున్నాయి. పిఠాపురం నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు 91,000 ఉన్నాయి. 2009లో పీఆర్పీ నుంచి పోటీ చేసిన వంగా గీత విజయం సాధించారు. 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసిన వర్మ గెలుపొందారు. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి పెండెం దొరబాబు గెలిచారు. ఆ ఎన్నికల్లో కాపు ఓట్లతో గెలిచిన వైసీపీ ఈసారి కూడా ఆ సామాజిక వర్గం తమ వైపు ఉందని గట్టిగా నమ్ముతూ గీతను పోటీలో దింపారు. ఇందులో భాగంగానే కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభాన్ని పార్టీలోకి చేర్చుకున్నారని స్థానికంగా పెద్ద చర్చ జరుగుతుంది. అయితే వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రయోజనం లేదని తేలడంతో అధిష్టానం హైరానా పడుతుందట. పవన్ రాకతో పిఠాపురంలో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. సర్వేలు అన్నీ చేయించిన తర్వాతే పవన్ ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నట్టు ప్రకటించినట్లుగా ఆ పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. వార్ వన్ సైడ్ అవుతుందని జన సైనికులు గట్టిగా చెప్పుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.